Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారు వర్సెస్ సొంత చెల్లెలైన వైఎస్ షర్మిల మధ్య ఎంత రగడ సాగుతుందో మనం చూస్తూనే ఉన్నాము. రాజకీయంగా నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా షర్మిల మాటలు ఉన్నాయి. కాంగ్రెస్లోకి ఎప్పుడైతే తాను వెళ్ళారో ఏకంగా నేరుగా అన్నకు ఇంత దారుణంగా బాణం పెట్టి మాటలు మాట్లాడతారని అయితే ఎవరు అనుకోలేదు. కానీ షర్మిల మాటలు కానీ వ్యవహార శైలి చూసిన అధికార పార్టీ షాక్ అయితే అయ్యింది. ఆ తర్వాత వీళ్ళ ఎత్తు అడుగుల్లో భాగంగా వీళ్ళు కూడా రివర్స్ యాక్షన్ ఇస్తున్నప్పటికీ షర్మిల దూకుడైతే కాంగ్రెస్లోకి వెళ్ళాక చాలా బీభత్సంగా jagan వైపు దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ ఆమె ప్రతినిత్యం వార్తల్లోనే ఉంటుంది. అయితే తాజాగా జనవరి నెలలో తన కుమారుడు రాజారెడ్డి గారికి నిశ్చితార్థ వేడుక సందర్భంగా ముఖ్యమంత్రి jagan అలాగే వైఎస్ భారతి ఇద్దరు కూడా andhra pradesh రాష్ట్రం నుంచి వెళ్ళారు. ఫ్యామిలీ ఫంక్షన్ అయినందున ఖచ్చితంగా ముఖ్యమంత్రి హాజరయ్యే పరిస్థితి వచ్చింది. హైదరాబాదులోనే కాబట్టి ఖచ్చితంగా నిశ్చితార్థంకు ముఖ్యమంత్రి jagan భారతితో వెళ్ళి అక్కడ బ్లెస్సింగ్ చేసి ఒక ఫోటో దిగైతే వచ్చారు. ఇక ఆ సందర్భంలోనే షర్మిల బిహేవ్ చేసిన బిహేవియర్ చాలామందికి నచ్చలేదు. అన్నయ్య పిలిచినప్పటికీ ఫోటోకు కనీసం పక్కకు కూడా వచ్చినట్టుగా కూడా కనిపించలేదు. ఇక సరిగ్గా మరో నెలకు అంటే ఇప్పుడు ఫిబ్రవరి 17వ తారీఖున పెళ్లి వేడుక జరగబోతుంది. రేపు 17వ తారీఖున వేడుకనైతే జరగబోతుంది, వివాహ వేడుక. 3 రోజుల పాటు కుమారుడి వైఎస్ రాజారెడ్డి వివాహ వేడుకలు రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉమైద్ భవన్లో ఘనంగా నిర్వహించడానికి సర్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అయితే రాజస్థాన్లో నిర్వహిస్తున్నారు ఈ పెళ్లి వేడుక అనేది. బుధవారం రోజు సాయంత్రం వైఎస్ షర్మిలారెడ్డి కుటుంబం సమేతంగా జోధ్పూర్ ప్యాలెస్కి అయితే చేరుకున్నారు. రేపటి నుంచి 3 రోజుల పాటు, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, ఈరోజు, రేపు, ఎల్లుండి, అలాగే 3 రోజుల పాటు వైఎస్ షర్మిల తన కుమారుడు తనయుడు రాజారెడ్డి అట్లూరి ప్రియాల వివాహ వేడుకలు అంబరాన్ని తాకేలా నిర్వహించేందుకు అయితే అక్కడ రాజస్థాన్లో అయితే ప్రిపేర్ అయిపోయారు. ఈ నెల 16వ తేదీ నుంచి 18 వరకు నిర్వహించబోతున్న ఈ వేడుకల్లో భాగంగా 17వ తేదీన సాయంత్రం 5:30 గంటలకు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియాల బంధుమిత్రుల సాక్షిగా వివాహ వేడుకల్లో ఒకటి కాబోతున్నారు. ఇక 18వ తారీఖున ఉదయం 11 గంటలకు నూతన వధూవరులతో ప్రత్యేక ప్రార్థనను నిర్వహిస్తారు. ఆపై 18వ తారీఖున సాయంత్రం 7 గంటలకు తలంబ్రాలు వేడుకను కూడా నిర్వహించేందుకు సర్వం సిద్ధమైంది. ఇక్కడ ఇంత ప్లానింగ్ ఉన్నప్పటికీ andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా వివాహంకైతే వెళ్తారా? నిశ్చితార్థంకైతే అల్టిమేట్గా jagan వెళ్ళడం జరిగింది. అక్కడ షర్మిల పెద్దగా పలకరించినట్టు కనిపించకపోవడం కూడా చాలామంది వైఎస్ కుటుంబ సభ్యులకు, వైఎస్ అభిమానులకు బాధ కలిగించిన అంశం. అయితే తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన మేనల్లుడు వైఎస్ రాజారెడ్డి వివాహానికి హాజరు కారు అన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అవును, ఈ చర్చ వెనుక కొన్ని స్పష్టమైన కారణాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే జనవరి 17వ తేదీన హైదరాబాద్లో జరిగిన నిశ్చితార్థం అనంతరం జనవరి 21వ తేదీన ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలిగా పార్టీలు పగ్గాలు చేపట్టడం మొదలెట్టారు. ఇక అప్పటి నుంచి తాను చాలా మాటలు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేస్తూ ముఖ్యమంత్రి jagan గారిని డైరెక్ట్గా టార్గెట్ చేసి విమర్శలు గుప్పిస్తున్నారు. ఏపీలో jagan ను గద్దె దించే వరకు పోరాటం చేస్తానంటూ శపథాలు చేస్తున్నారు ఆమె. నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ jagan పార్టీకి ఫుల్ డ్యామేజ్ అయ్యే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు షర్మిల. ఇక తాజాగా రేపు నిశ్చితార్థం పెళ్లి ఉంది కాబట్టి ఈ పెళ్లికైతే ముఖ్యమంత్రి jagan రారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవైపున అన్నా చెల్లెల మధ్య వార్ పీక్స్లో ఉన్న సమయం ఇది. అలాగే jagan పైన షర్మిల, షర్మిల పైన jagan సంచలన వ్యాఖ్యలు చేస్తూ పొలిటికల్ హీట్ను పెంచుకుంటూ పోతున్న తరుణం ఇది. ఇదే క్రమంలో కుమారుడి రాజారెడ్డి వివాహానికైతే jagan హాజరు కారు అన్నది స్పష్టంగా కనబడుతుంది. ఇందుకు మరొక కారణం కూడా లేకపోలేదు. ముఖ్యమంత్రి jagan ఏపీ ఎన్నికల నేపథ్యంలో సిద్ధం సభలు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఉత్తరాంధ్రలో భీమిలిలో మొదటి సభ సిద్ధం జరగక రెండో సిద్ధం సభ ఏలూరులో జరిగింది. ఇక మూడో సిద్ధం సభ ఇప్పటికే జరగాల్సి ఉండగా ముఖ్యమంత్రి jagan ఢిల్లీ టూర్ నేపథ్యంలో వాయిదా పడింది. ఇక ఈ సభ తిరిగి ఈ నెల 18వ తారీఖున జరగబోతుంది. సిద్ధం సభకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. సిద్ధం సభకు ముఖ్యమంత్రి jagan హాజరు కాబోతున్న నేపథ్యంలో షర్మిల కుమారుడి వివాహానికి రాజస్థాన్ బోధ్పూర్ ప్యాలెస్ దాకపోయి వచ్చే అంత టైము లేదు అనేది అయితే క్లియర్గా సీఎంఓ నుంచి అందుతున్న సమాచారం. ఏదేమైపోయినప్పటికీ ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్లో ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. తద్వారా ఆయన వివాహంకు ఖచ్చితంగా హాజరు కారు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. ఏదో ఒక దానికి పోతే బాగుంటుంది కదా అన్నట్టుగా తాను ఆల్రెడీ నిశ్చితార్థంకైతే హాజరయ్యారు, అది చాలులే అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ ఆయన వివాహానికైతే అంత దూరం పోయే పరిస్థితి అయితే లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.